నమస్కారం. Lakshmi Cheppe kathaluకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమల శ్రీ గారు రచించిన సర్వెంటాయ నమః అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 29/1/2010లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పాపకు పాలు పట్టిస్తున్నది కాస్త డోర్ బెల్ మోగటంతో వింటి నుండి సంధించి వదిలిన బాణంలా దూసుకెళ్లి తలుపు తెరిచింది మంజుల. గుమ్మంలో ఓ 20 ఏళ్ల అమ్మాయి, bobbed hair, faded jeans, sun glasses, ఓ చేతిలో సెల్లు, ఇంకో చేతిలో hand bag. Good looking girl. అది తానెదురు చూస్తున్న శాల్తీ కాదని నిరాశ చెందిన మంజుల కౌన్ చాహియే అని అడిగింది. ఈ మంజుల మేడం కా ఘర్ హైనా అందా యువతి. అవునన్నట్లు తల ఊపింది మంజుల. నమస్తే మేడం, ముజే వందనా మేడం భేజా, మీ ఇంట్లో పని మనిషి కావాలని చెప్పిండ్రు. తెలుగులో తెలంగాణ యాస కలిపి మాట్లాడుతున్న ఆమె వంక ఆశ్చర్యంగా ఎగాదిగా చూసింది మంజుల. నువ్వు సర్వెంట్ పిల్లవా? అవు, నా యాసం చూసి భయపడకండ్రి, నా పేరు ఝాన్సీ, ఇది నా ఫ్యాన్సీ. వయ్యారాలు పోయింది ఆ పిల్ల. మంజుల భర్తకు హైదరాబాద్ నుండి ట్రాన్స్ఫర్ కావటంతో 3 నెలల క్రితం ఢిల్లీ వచ్చారు. మంజుల కూడా ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది. భర్తతో పాటే తాను ఢిల్లీ బ్రాంచ్కు బదిలీ చేయించుకుంది. పాపను క్రెష్లో వదిలిపెట్టడానికి మనస్కరించక ఇంట్లో పనులకు పాపను చూసుకోవటానికి మనిషి కోసం వచ్చినప్పటి నుండి వెతుకుతూనే ఉంది. ఢిల్లీ మహానగరంలో పని మనుషులు దొరకటం దాదాపు అసంభవం. ఏదో సాకుతో 3 నెలలు ఆఫీసుకు సెలవు తీసుకుంది మంజుల. మరొక 10 రోజుల్లో సెలవు పూర్తి కాబోతోంది. ఫ్రెండు వందన ఫోన్ చేసి పని మనిషి దొరికిందని, తెలుగు పెళ్ళేనని, నమ్మకమైందని పంపిస్తున్నానని చెప్పింది. ఇక మంజుల ఆనందానికి మేరలేకపోయింది. ఉదయం నుంచి ఆమె కోసం ఎదురు చూస్తోంది. ఝాన్సీ వాలకం చూస్తే పనిచేస్తుందా అన్న సందేహం కలిగింది మంజులకు. ఆమె మదిలోని శంకను గ్రహించినట్లే, నా యాసం చూసి మీరేం గుబులు కాకుండ్రి, పని మంచిగా చేస్తా, జర చూస్తే మీకే ఎరకైతుంది అంది. జీతం ఎంత ఇమ్మంటావు అడిగింది మంజుల. నెలకు 5,000, సండే చుట్టి, గెస్టులు వస్తే ఎక్స్ట్రా మళ్ళా చెప్పింది. 5,000? నోరు వెళ్ళబెట్టింది మంజుల. వేరే పోరీలైతే అంట్లు తోమేందుకు 5,000 డిమాండ్ చేస్తారు. మీ ఇంటిని చంటి పాపను చూసుకోవాలి కదా మళ్ళా. వందన మేడం సిఫార్సు. మీ ఇంట్లో వాక్యూమ్ క్లీనరు, వాషింగ్ మిషన్లు ఉన్నాయంట కదా, మళ్ళా తెలుగోళ్ళు, అందుకే తక్కువ పైసలు అడిగినా.
తన వెనక నిల్చుని ఆసక్తిగా తిలకిస్తున్న భర్త ముఖంలోకి చూసింది మంజుల. భుజాలు ఎగరేశాడు అతను. ఫ్లడ్ లైట్స్తో వెతికిన పని మనిషి అనేది కంటి కానని ఆ మహానగరంలో జీతం కోసం బేరసారాలాడితే తలుపు తట్టిన పనిదేవత అలిగి తొలగిపోయే ప్రమాదం ఉంది. మంజుల ముఖమంతా నవ్వు పులుముకుంది. ఒక్క నిమిషం అంటూ క్షణంలో సగంలో అక్కడి నుంచి మాయమై మరు క్షణంలో హారతి పళ్ళెంతో ప్రత్యక్షమైంది. కుతూహలంతో కళ్ళు విప్పార్చుకుని చూస్తున్న ఆ పిల్లకు హారతిచ్చి బొట్టు పెట్టింది. జాగ్రత్తగా కుడికాలు ముందు పెట్టి లోపలికి రా అంది. ఒక్క కాలేందక్క, రెండు కాళ్ళు ఒక్క పాలే లోపలేడతా అంటూ కోతిలా కుప్పిగంతు వేసింది. ఝాన్సీ చొరవగా ఇల్లంతా కలియదిరిగి చూసి అనంతరం బాత్రూంలో జొరబడి తొడుక్కున్న డ్రెస్ విప్పేసి కూడా తెచ్చుకున్న చూడీదారులకు మారిపోయింది. ఇంకా చూస్తావేందక్కో, వాక్యూమ్ క్లీనర్ ఇలా పడేస్తావంటే జర పని షురూ చేయను అంది డ్యూటీ ఎక్కుతూ హుషారుగా. పని పిల్ల దొరకటంతో తెగ సంబరపడిపోయింది మంజుల. ఝాన్సీ కూడా కలుపుగోలు పిల్లలాగే ఉంది. ఆ పిల్ల తల్లి ఎవరో మార్వాడి సేటి ఇంట్లో పనిచేస్తూ ఉంటే తండ్రి ఓ చిన్న హోటల్లో పనిచేస్తున్నాడట. పనంతా పూర్తి కాగానే తిరిగి తన ఫ్యాన్సీ జీన్స్లోకి మారిపోయింది ఝాన్సీ. అక్కో బస్ ఛార్జీలియ్యి అంది. మంజుల అర్థం కానట్టుగా చూసింది. గిట్ల నేను దినాము పనిలోకి రావాలంటే ఛార్జీలు అవుతాయి కాదే, సిటీ బస్ కోసం కూసుంటే వేళకి ఇక్కడికి రాలే, అందుకే మినీ బస్సులో వస్తా అంటూ విషయం వివరించింది. అంత జీతము ఇచ్చి మళ్ళీ బస్ ఛార్జీ కూడానా అని మంజుల విస్తుపోతే, జీతం నేను పని చేయటానికి ఆనే జానే ఒక పైసలు ఎవరిస్తారు మళ్ళా అంది. చేసేది లేక 500 చేతిలో పెట్టింది మంజుల. మర్నాటి ఉదయం పనిలోకి వచ్చిన ఝాన్సీకి కాఫీ ఇవ్వబోతే, నేను కాఫీ తాగా బూస్ట్ తాగుతా అంది. మేము కాఫీయే తాగుతాం, బూస్ట్ లేదు అన్న మంజులతో, కింద అంగడికి పోయి బూస్ట్ కొనుక్కొస్తా పైసలు ఇరి అంది ఝాన్సీ డిమాండ్గా. దాని వంక ఘోస్టును చూసినట్లు చూసి, కావలిస్తే కాఫీ తాగు లేకుంటే మానేయ్ అంది మంజుల విసుగ్గా. ఏందక్కో పని మనిషి కదా అని ఏదిస్తే అది తాగుతాను అనుకుంటావేమి, టీవీలో చూడలేమల్లా, Boost is the secret of my energy అని చెప్పుతుండలే, బూస్ట్ తాగితే కదా నాకు శక్తి పెరిగి మంచిగా నీ ఇంట్లో పని చేయగలుగుతా మళ్ళా అంటూ వాదించి మాటలతో వేధించి మంజుల దగ్గర డబ్బులు తీసుకువెళ్ళి బూస్ట్ తాగుతూ, అక్కో చెప్పలేదంటావు మళ్ళా, బ్రేక్ఫాస్ట్ రోజు మంచిగా ఉండాలి ఐటము, మధ్యాహ్నం భోజనంలో కూడా కూరలు మంచిగా ఉండాలి అంది ఝాన్సీ. మంజులకు ఒళ్ళు మండిపోయింది. దాని వ్యవహారం చూస్తే పీక పిసికేయాలన్నంత కోపం వచ్చింది. జీతమే ఎక్కువ అనుకుంటూ ఉంటే దాన్ని పెర్క్స్తో కలిపి తడిసి మోపిడయ్యేటట్టుంది. కానీ ఎంత కష్టం మీద అది దొరికిందో జ్ఞప్తికి రావటంతో కోపం కంట్రోల్ చేసుకుంది.
శ్యామ్మే చాయ్ బిస్కెట్ చాలక్కో అంది ఝాన్సీ. సరి సరే పని త్వరగా మొదలుపెట్టు అంటూ అక్కడి నుండి విసిరిగా వెళ్ళిపోయింది మంజుల. ఝాన్సీ వచ్చిన వారం రోజులకే మంజుల డ్యూటీలో చేరిపోయింది. ఉదయం 7 గంటలకే పనిలోకి వచ్చేది ఝాన్సీ. రొటీన్ వర్క్తో పాటు చెప్పిన పనులన్నీ చేసేది. మంజుల ఆమె భర్త 9 గంటలకు ఆఫీస్కి వెళ్ళిపోతే సాయంత్రం మంజుల తిరిగి వచ్చేంతవరకు బేబీ సిట్టింగ్ చేసేది. మంజుల వండిపెట్టి వెళ్ళింది మధ్యాహ్నం భోంచేసేది. సాయంత్రం మంజుల వచ్చాక బిస్కెట్స్ తిని చాయ్ తాగి ఇంటికి వెళ్ళిపోయేది. ఝాన్సీ పనిలో చేరి నెలయింది. పిల్ల మంచిదే, పనితనం అంతంత మాత్రమే. అయినా చంటిదాన్ని బాగానే చూసుకుంటోంది. పాప కూడా ఆ పిల్లకు చేరికైపోయింది. అంతవరకు పర్వాలేదనిపించింది మంజులకు. కానీ అది చేసే అన్రీజనబుల్ డిమాండ్స్ ఇబ్బంది పెడుతున్నాయి. పనిలో చేరిన 10 రోజులకే అక్కో నా సెల్లో బ్యాలెన్స్ లేకుండే పైసలు వేయించాలి అంది. నీ సెల్కి నేనెందుకు పైసలు ఇవ్వాలి? రోజంతా నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో సెల్లో కబుర్లు చెప్పుకుంటూ ఆ ఖర్చు నా నెత్తిన రుద్దుతావా అంది మంజుల. అదేంటక్క గట్లంటావు? నేను మీ ఇంట్లో పనికొస్తున్నానంటే మా మమ్మీ డాడీ ఎంత పరేషాన్ కావాలి. అందుకే కదా గంట గంటకి నన్ను సెల్లో పలకరిస్తారు. అంతేకాదు మళ్ళా నీకెప్పుడైనా ఆదివారంలో గెస్టులు వస్తే నాకు ఫోన్ చేసి పిలవద్దే అంటూ మాటలతో బురుడి కొట్టించి రీఛార్జ్ కూపన్కి 500 గుంజింది. ఇంకో రోజున అక్కో జోధా అక్బర్ సినిమా రిలీజ్ అయినదంట, ఐశ్వర్య ఫ్యాను నేను, సండే ఆ సినిమాకి వెళ్తా, ఓ 100 రూపాయలు ఇవ్వు మళ్ళా అంది. నీ సినిమా టిక్కెట్టు నా అకౌంటేనా అని అడిగింది మంజుల. అవు మళ్ళా, సినిమా చూసి నేను హుషారుగుంటే పని మంచిగా చేసి పెట్టేది నీకే కదా అన్న ఆ పిల్ల లాజిక్కు డంగైపోయి నవ్వాలో ఏడవాలో తెలియక మారు మాట్లాడకుండా డబ్బులు దాని చేతిలో పెట్టింది. గ్రామంలో పనులు పూర్తికాగానే కొడుకు దగ్గరకు వచ్చింది మంజుల అత్తగారు సుబ్బాయమ్మ. అప్పటి నుండి ఆరంభమయ్యాయి మంజుల తిప్పలు. 60వ పడిలో ఉన్న సుబ్బాయమ్మకు వయసుకు తగ్గ చాదస్తం ఎక్కువే, నోరు పెద్దదే. జీన్స్ ప్యాంటు టీషర్టుల్లో పనిలోకి వచ్చే ఝాన్సీ తొలిచూపులోనే ఆవిడకు నచ్చలేదు. అదేం వేషం, అదేం పోకడా, పని మనిషికి సెల్ ఫోన్ ఎందుకు, ఈ షోకిల్ల వేషాలేమిటి అంటూ ఝాన్సీని జాడించేసింది. సుబ్బాయమ్మ పద్ధతి ఝాన్సీకి నచ్చలేదు. గట్లంటవేంది మామ, పని మనిషి మనిషి కాదే, వయసు సరదాలుండవే మళ్ళా అంటూ నిలదీసింది. ఆ పిల్ల జీతం 5,000 అనేసరికి దాని మీద కోపం పెరిగిపోయింది సుబ్బాయమ్మకు. తమ ఊళ్ళో ఆ మొత్తంతో ఓ కుటుంబం గడిచిపోతుంది అంటూ అంత జీతం ఇస్తున్నందుకు కోడలికి క్లాస్ పీకింది. రెట్టింపు ఇస్తానన్నా ఢిల్లీలో పని మనుషులు దొరకటం కష్టం అత్తయ్యా, అదృష్టం కొద్దీ ఈ పిల్లైనా దొరికింది, పైగా తెలుగు పిల్ల, పాపను బాగా చూసుకుంటోంది అంటూ సంజాయిషీ ఇచ్చుకుంది మంజుల. అయినా ఆవిడ కన్విన్స్ అవ్వలేదు. గోవులు లేని చోట గొడ్డు గోవు శ్రీ మహాలక్ష్మి అంటే ఇదే మరి, దాన్ని మరీ అంతగా నెత్తికెక్కించుకోవటం ఏం బాలేదు అంటూ మందలించింది.
ఝాన్సీకి పొద్దుటే బూస్ట్ కలిపి ఇవ్వటం చూసి గుండెలు బాదుకుందావిడ. అంట్లు తోమేదానికి ఆ రాచమర్యాదలేమిటే అంటూ. ఇంకా జీతంగాక ఆ పిల్లకు ఏమేమి ఒత్తులు ఒత్తుతున్నారో అడిగి తెలుసుకున్నాక ఝాన్సీ మీద పగ పెరిగిపోయింది. ఝాన్సీ చేసే ప్రతి పనిలోనూ వంకలు చూపటమే పనిగా పెట్టుకుంది. గిన్నెలు మెరిసేలా తోమినా ఏ పక్కో ఏదో మరకుందంటూ మళ్లీ సింకులో పడేసేది. మళ్లీ తోమమని చేసిన పని మళ్లీ మళ్లీ చేయించేది. వయసు ఉడిగిన సుబ్బాయమ్మే అంత వేడిగా వాడిగా ఉంటే ఉడుకు రక్తం ఉరకలు వేసే ఝాన్సీ ఊరుకోగలదా? గిట్ల చేయటమే శాతనం నాకు, చేసిన పని చేయమంటే నే చెయ్య అంటూ ఎదురు తిరిగేది. ఓ రోజున మంజుల భర్త ప్రసాద్ అండర్వేర్తో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే కుతూహలంతో కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది ఝాన్సీ. ఆ దృశ్యం సుబ్బాయమ్మ కంట పడనే పడింది. అంతే, పెద్ద రభస చేసింది ఆవిడ. మాగాడు బట్టలు లేకుండా బస్కీలు తీస్తూ ఉంటే అలా బరి తెగించి చూస్తావేమే షోకులాడి అంటూ. ఝాన్సీ అవాక్కయ్యింది. తేరుకుని, సారు దస్ కదం చేస్తుంటే తమాష గుండలే, చూస్తే తప్పేంటి, అంత పాలకి నా మీద నోరు చేసుకోవాలే అంది ముఖం ముడుచుకుని. అంతటితో ఆగకుండా, పొద్దుగాల నుండి పొద్దుగూకేదాకా పని చేసి బోరు కొడుతుండలే నాకు, పైసలు ఖర్చు లేని ఎంటర్టైన్మెంట్ కూడా నాకు వద్దంటే ఎట్టా మళ్ళా అంటూ దాబాయించింది. అత్తగారికి సర్ది చెప్పి ఝాన్సీని చిన్నగా మందలించి సిట్యుయేషన్ని డిఫ్యూజ్ చేసింది మంజుల. చాటుగా మొగుణ్ణి మందలించింది కూడాను. వయసులో ఉన్న పిల్ల ముందు అలా బట్టలు విప్పుకుని బస్కీలు తీయటమేమిటండి అంటూ. ఉరుము ఉరిమే మంగళం పైన పడ్డట్టు మధ్య నన్ను అంటావేమిటోయ్, ఇది నా డైలీ రొటీనేగా అన్నాడు అతను బిత్తరపోతూ. పని పూర్తి కాగానే మళ్ళీ తన డ్రెస్సులోకి మారిపోయేది ఝాన్సీ. మంజుల రూంలోని హెయిర్ ఆయిల్ రాసుకుని, క్రీమ్ పూసుకుని, పౌడర్ అద్దుకుని నీట్గా తయారయ్యేది. వయసులో ఉన్న పిల్ల కదా అని మంజుల పట్టించుకునేది కాదు కానీ సుబ్బాయమ్మకు మాత్రం ఒళ్ళు మండేది. పని మనిషి అంతలా తయారవ్వటం ఏమిటి అంటూ తిట్టేది. నేను పని మనిషినే కానీ పనికి మాలిన మనిషిని కాదు కదా మళ్ళా. ఇంటరు 2 సార్లు పాస్ అయిన అయ్యిందనుకున్నావు, షోకులు పోరీలు చెయ్యకపోతే బూడీలు చేస్తారా అంటూ హాటీగా కౌంటర్ ఇచ్చింది ఝాన్సీ. ఒక్కో క్లాసు 2 సార్లు పాస్ అవటం ఏమిటో బడాయి కాకపోతేను అని ఆవిడంటే, inter first year second year అనలే మళ్ళా, ఆ 2 పాస్ అవలే అంటూ క్లారిఫై చేసింది ఝాన్సీ. ఆవిడ మూతి తిప్పుకుంది. ఆ రోజు ఝాన్సీ చేత ఇల్లంతా కడిగిస్తోంది సుబ్బాయమ్మ. ఆ నీళ్లల్లో కాలు వేసి దబ్బున జారిపడిందామె. అసలే భారీ కాయం, కింద పడటంతో నడుం పట్టేసింది. ఝాన్సీ పక్కుమని నవ్వి అంతలోనే రెండు చేతులతోనూ నోరు నొక్కేసుకుంది ఆవిడ చూపులకు జడిసి. సుబ్బాయమ్మకు నడుము నొప్పి కంటే దాని నవ్వే ఎక్కువగా బాధించింది.
చేతావాత కాకుండా ఇల్లు కడిగి నన్ను పడేసింది కాక పైగా నవ్వుతావటే, నిన్ను ఇంటికి పంపకపోతే నా పేరు సుబ్బాయమ్మే కాదు అంటూ శాపనార్థాలు పెడుతూ శపథం చేసింది. సాయంత్రం కోడలొచ్చాక పెద్ద రభసే చేసింది సుబ్బాయమ్మ. ఈ ఇంట్లో నేను ఆ టక్కులాడు ఇద్దరిలో ఎవరో ఒక్కళ్ళమే ఉండాలి అంటూ భీష్మించు కూర్చుంది. మంజుల ఎంత నచ్చ చెప్పబోయినా వినిపించుకోలేదు. పని పిల్లను పంపించి వేసేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టనని మంకుపట్టు పట్టింది. పరిస్థితిని అర్థం చేసుకున్న ఝాన్సీ, ముసలిపోరు మొసలిపోరు ఉన్న చోట మనసుకు నెమ్మది ఉండదని మా మమ్మీ ముందుగానే చెప్పే, ఈ మామ ఉండే కాడ నే బంద్ చెయ్య అంటూ అసెంబ్లీలో అపోజిషన్ లీడర్లా వాకౌట్ చేస్తూ ఉంటే తల పట్టుకుంది మంజుల. అది పోయిందని బెంగపడకే, నేను వెళ్లే లోపల దీనికన్నా మంచిదాన్ని తక్కువ జీతానికే చూసి పెట్టే పూచి నాది అంటూ హామీ ఇచ్చింది సుబ్బాయమ్మ. మర్నాటి సాయంత్రం న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఏపీ ఎక్స్ప్రెస్లో కిటికీ దగ్గర కూర్చుని ఉంది సుబ్బాయమ్మ గంటుపడ్డ ముఖంతో. బయట ప్లాట్ఫామ్ మీద కొడుకు కోడలును. సారీ అమ్మా, ఈ మహానగరంలో పని మనిషి దొరకటం ఎంత కష్టమో మాకు తెలుసు. 2 నెలలుండి వెళ్ళిపోతావు నువ్వు. పాపను చూసేవాళ్ళు లేక ఆ తర్వాత మేము పడే పాట్లు మాకే ఎరుక. పైగా నువ్వో ఆ పిల్లో ఎవరో ఒక్కరే ఉండాలి అన్నావుగా, అందుకేనమ్మా అంటూ తల్లి ముఖంలోకి చూసే ధైర్యం చాలక తల వంచుకుని నెమ్మదిగా అన్నాడు కొడుకు ప్రసాద్. కన్న తల్లి అల్లము పని పిల్ల బెల్లము అయిందిరా మీకు అనుకుందావిడ పళ్ళు కొరుక్కుంటూ. అత్తగారి చూపుల్ని తట్టుకునే శక్తి చాలనట్లు మంజుల దిక్కులు చూస్తూ ఉంటే రైలు కోత వేసింది భయ చెబుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.